వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు నాంపల్లి కోర్టుకి, సిబిఐ కోర్టుకి హాజరు కాబోతున్నారట. అంటే వీళ్ళ ఉత్సాహం ఉత్పాతం ఎలా ఉందంటే, ఒక రెండు రోజుల నుంచి పాపం డిబేట్ గాడు టైము షెడ్యూల్ ఇస్తున్నారు. పాపం జగన్మోహన్ రెడ్డి గారు షెడ్యూల్ ఇచ్చారు, టైం ఇచ్చారు, వస్తున్నారహో మొత్తానికి వస్తున్నాడహో అని. అది చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏ టైంకి వస్తున్నారు ఏంటి అనేది పాపం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి కానీ ఆ పార్టీ క్యాడర్కి కానీ వీళ్ళందరికన్నా ముందు వీళ్ళు ప్రచారం చేస్తున్నారు, ఏ టైంకి రావాలి హైదరాబాద్కి అన్నట్టు అనిపించింది. దానికి తోడు ఈ రెండు ఛానల్లో కూడా ఇదిగో ఈరోజు కూడా నవంబర్ పంతొమ్మిది తారీఖును కూడా రాత్రిపూట పాపం పలవరింతలు, మట్టకేలకు ఆయన వస్తున్నారు, ఎట్టకేలకు ఆయన వస్తున్నాడు అని. ముందు ఇక్కడ హైదరాబాద్లో జగన్మోహన్ రెడ్డిని చూడాలని ఆయన అభిమానులకు కానీ పార్టీ కార్యకర్తలకు కానీ సాక్షి యాజమాన్యానికి కానీ మరొకరికి కానీ ఉందో లేదో కానీ వీళ్ళకి మాత్రం బాగా ఉందన్నమాట. ఇంకొక ప్రౌఢ స్త్రీ అంటది ఒక డిస్కషన్లో, ఇది బూతు కాదు నాయన, తెలుగు తెలియని ఎదవలందరూ ఈ గ్రాంధికమైన తెలుగు పదాలను చూసి బూతులు అనుకునేరు. ఈ ప్రౌఢ స్త్రీ అంటది, అసలు మాకేం అవసరం అండి, మాకు అభివృద్ధే మంత్రంగా వెళ్తున్నాము, మాకు అసలు కక్ష సాధించాల్సిన అవసరం ఏముంది అంటే. మరి లేకపోతే ఈ తాడిపత్రి పోలీసులు ఎన్ని గంటలకి కంప్లైంట్ చేశారు? తాడిపత్రి పోలీసులకి వెంకటరెడ్డి అనే ఆ యొక్క ప్రధాన కార్యదర్శి లేదా సారీ ప్రధాన కార్యదర్శి కాదుగా ప్రధాన ప్రతినిధి అనుకుంటా, అధికార ప్రతినిధి వైఎస్ఆర్సీపీకి, ఆయన మీద ఎన్ని గంటలకు కేసు పెట్టారు, ఎన్ని గంటలకు పోలీసులు బయలుదేరి వచ్చారు? పదిహేడవ తారీఖు కేసు పెడితే పన్నెండు గంటలకి వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి వెంటనే బయలుదేరారట. జడ్జి గారు ఇవే అడిగారట ఆయన్ని, ఏంటి ఇలా పెట్టగానే కేసుకు బయలుదేరారు అని. వెనక బయట జీపు బయలుదేరింది, వెంటనే ఇక్కడికి వచ్చేసారు. తెల్లవారుజామున ఏడింటికి వచ్చారు, అరెస్ట్ చేసి తీసుకుపోయారు. తీసుకుపోయిన రాత్రి పన్నెండింటికి ప్రవేశపెట్టారు. పన్నెండింటికి ప్రవేశపెడితే ఆయన పదే పది నిమిషాల్లో బెయిల్ ఇచ్చేశారు. దీన్ని కక్ష సాధింపు కనుక ఏమంటారు? ఆ లలనామణికి ఆ మాత్రం తెలియదా? మినిమం అంటే మినిమం ఉండదా? మాకు అసలు అంత అవసరం లేదండి, మాకెప్పుడు అభివృద్ధి మీద, మీరు చేసే అభివృద్ధి కళ్ళ ముందు కనపడుతుంది కానీ రాబోయే రోజుల్లో, ఇప్పటికి పదహారు నెలలు అయిపోయినాయిలే కానీ ఇవన్నీ కాదు కక్ష సాధింపు కాదు అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టింది సిబిఐ అంటారు, పెట్టింది ఎవరు? వీళ్ళే కదా పిటిషన్ వేసింది, టీడీపీ కాంగ్రెస్ వీళ్ళు. ఎవడు పెట్టాడు? ఏ పారిశ్రామికవేత్త పెట్టాడు నన్ను మోసం చేశాడు అని ఎవరు చెప్పట్లే.
వాళ్ళలో ఇద్దరు చనిపోయారు కూడా, టీడీపీ తరఫున పెట్టిన వాళ్ళు, పిటిషన్ వేసిన వాళ్ళు. సిబిఐ ఉన్నది. సిబిఐ ఏం చేసింది? బెయిల్ ఇచ్చింది. కోర్టుకు రాకుండా అడ్డుకుంటున్నారంటే ఎవరు అడ్డుకోవట్లేదు. కోర్టుకు రాకుండా ఆయనకున్న వెసులుబాటు ఆయన ఆడుకున్నాడు. అంతెందుకు, ఈ పత్రికాధిపతి ఒక పత్రికాధిపతి ఉన్నాడు, ఒక నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయినా కూడా కోర్టు మొహమే చూడలే, కోర్టు మొహమే చూడలే. అస్సలు ఇప్పుడు కనుక రాబోతే కోర్టు ధిక్కరణ కేసు కింద నేను బొక్కలా వేస్తారా బాబు అన్నా కూడా కదల్లా. ఎందుకు? పొర్రపాటున బొక్కలా వేస్తారని భయం. అప్పుడు లేని ఈ వాయిదాల మీద, ఈ గైర్హాజరు మీద ఏడుపు ఇప్పుడు ఎందుకు వచ్చింది? ప్రత్యర్థి పార్టీ వాళ్ళు కాబట్టి. అంటే అందుకే చట్టం నీకొక రూలు, నాకు ఒక రూల్ అనమాట. ఒకటే రూలు, నీకైతే నిన్ను వదిలిపెట్టాలి, మాకైతే అరెస్ట్ చేయాలి, ఇట్లా ఉంటుంది. లేకపోతే కక్షాదింపు కాకపోతే ఆయన పన్నెండేళ్ళు పదమూడేళ్ళు వాళ్ళు కూడా లెక్కట్టుకోవాలా. ఈ రెండు ఛానళ్ళు చూస్తే చాలు వెంటనే అర్థమైపోద్ది. జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టి ఎప్పుడు కేసు పెట్టారు, ఎప్పుడు అరెస్ట్ చేశారు, ఎన్ని రోజులు జైల్లో ఉన్నాడు, ఎప్పుడు బెయిల్ వచ్చింది, ఏ ఏ కేసుల్లో రిలీఫ్ దక్కుతుంది, ఇట్లాంటివన్నీ వాళ్ళే చెప్పేస్తారు. పెళ్ళికి వెళ్ళినా జనమే, రైతుల దగ్గరికి వెళ్ళినా జనమే, రేపొద్దున జ ఈ నాంపల్లి కోర్టు దగ్గరికి వెళ్ళినా జనమే. వీటన్నిటి వీళ్ళన్నదాన్ని కూడా డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారు అన్న రేంజ్లో ఏదో ఉండబోతుంది. రేపు మనం చూస్తాం వీళ్ళ ఆత్రము, ఈ యొక్క ఏమంటారు అక్కసు వెళ్ళగక్కే వార్తా స్రవంతి. వార్తా స్రవంతి అంటే వార్తా స్రవంతి, మళ్ళీ అక్కడ మహిళ పేరు ఉందనుకున్నారు. ఈ వార్తలు చదివే ధోరణి, ఏ భావజాలాన్ని ప్రజల్లోకి, ముఖ్యంగా ఏపీ వాసులకి వాళ్ళ మెదడులోకి జొప్పించాలనే యొక్క వీళ్ళ యొక్క కుయుక్తి, వీటన్నిటికీ ముగింపు ఏమిటయ్యా అంటే, రేపొద్దున జడ్జి గారు, నేను ఒక వీడియో పెట్టా ఒక లాస్ట్ వీక్, అంతకుముందు వీక్, ఈ లండన్కి సంబంధించి వెళ్తున్నప్పుడు ఆయన ఫోన్ నెంబరు తప్పుడు ఇచ్చారు అంటే, తప్పుడు తీయటం కాదురా బాబు, నేను ఫోన్ వాడను, నేను పక్కన మీకు సమాచారం కోసమే అయితే ఇదిగో ఈ ఫోన్లో అందుబాటులో ఉంటానని ఏదో నెంబర్ ఇచ్చి ఉంటారు. ఆ నెంబర్ ఇవ్వడమే మహాఘోరం, మహాపాపం, అసలు రాడు జగన్ ఇక లండన్ పారిపోయాడు అది ఇది అని కావాలని కామెడీ చేసుకుని సతికిల పడ్డోళ్ళు ఉన్నారు. అప్పుడే మనం ఏం పెట్టామంటే ఒకసారి కనపడపోండి అని. అట్లనే ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. వారం వారం హాజరు కావాలా అంటే వారం వారం విచారణ ఉంటే కోర్టు అనుకుంటే విచారణకి హాజరవుతారు, అందులో సందేహం ఏముంది? మినహాయింపులు ఉంటే వాడేసుకుంటారు ఎవరైనా సరే. మినహాయింపులు ఎవరికి ఉండవో తెలుసా? లీగల్ పరిజ్ఞానం లేని వాళ్ళకి, లీగల్ సహాయం తెచ్చుకోలేని వాళ్ళకి, అసహాయులకి, నిస్సహాయులకి మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మాకు తెలిసిన ఒక ఆయన పాపం కాళ్ళు అరిగిపోయి మంచంలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఉండేదేమో గుంటూరు జిల్లాలో, నెల్లూరు జిల్లా నుంచి ఆయన ఎప్పుడో ఒక ఉద్యోగం చేసిన పాపానికి పుణ్యానికి ఆయనకి నోటీసులు, అయ్యా పలానా టైంలో నువ్వు ఆ ఉద్యోగంలో ఉన్నావు కదా, అప్పట్లో ఒక ఇది జరిగింది, ఆ జరిగిన దాని మీద నువ్వు సాక్షిగా ఉన్నావు, సమన్లు వచ్చాయి నీకు అని చెప్పిపోతే నెల్లూరు దాకా ఈయన కాళ్ళు అరిగిపోయిన స్థితిలో వెళ్ళాల్సి వచ్చింది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నా స్థితి ఇదే బాబు అంటే, అర్రే అక్కడే నేను రాలేనని చెప్తే మిమ్మల్ని వదిలేసేవాళ్ళం కదా, అదే చెప్పేవాళ్ళం కదా అని దొంగ నాటకాలు దొబ్బాడు ఒక కానిస్టేబుల్. ఏమనాలి మరి వ్యవస్థని? ఇలాంటి వ్యవస్థలను ఏమనాలి? వీళ్ళు పోయి ఏదో పెద్ద చట్టం అందరికీ చూడటమే సమానమే అని చెప్పేవాళ్ళు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అతనుకున్న వెసులుబాటు వాడుకున్నాడు, మనకున్న వెసులుబాటు మనం వాడుకోవాలా? ఇంకా చెప్పాలంటే పోయిన ఏడాదికి ముందు ఏడాది అక్టోబరు నవంబర్లో ఏం జరిగిందో అందరికి గుర్తుండే ఉంటుంది కదా. మనం వాడుకోవచ్చు, ఏంటంటే అది మన హక్కు అట, అదే అవతలోడు ఆడుకుంటే దుర్మార్గం అట. చూద్దాం రేపు ఇలాంటి శాఖలు ఇంకా ఈ మీడియా తాలూకు తైనాతీలు అన్నీ ఎన్ని పడతాయో, వాటిని చూసి మనకి ఎంత కామెడీ కలుగుతుందో. చట్టం అందరి దృష్టిలో ఒకలాగే వ్యవహరించాలనేది అందరు చెప్పేదే, బట్ అలా వ్యవహరిస్తుందా లేదా, జరుగుతుందా లేదా అంటే సేమ్ ఎగ్జిక్యూషన్ ఎగ్జిక్యూషన్ మనం జ్యుడిషియరీ సిస్టమ్ ఒకటి ఉంటుంది, ఎగ్జిక్యూటరీ సిస్టమ్ ఒకటి ఉంటుంది, లా మేకింగ్ సిస్టమ్ ఒకటి ఉంటుంది, అంటే పాలసీ మేకింగ్. మరి ఈ పాలసీ మేకర్లని జ్యుడిషియరీ సిస్టము శిక్షించడానికి రెడీగానే ఉంటుంది. మరి ఇంకొక వ్యవస్థ ఉంది కదా, ఆ వ్యవస్థ ఏం చేస్తుంది? అదే జ్యుడిషియరీ వ్యవస్థకి ఇదిగోండి మాకు ఇలాంటివి వెసులుబాట్లు ఉన్నాయని గుర్తు చేస్తారు. చట్టం ప్రకారం చట్టం వెళ్తుంది, న్యాయం ప్రకారం న్యాయం వెళ్తుంది. కార్యనిర్వాహక వ్యవస్థ కార్యనిర్వాహక పద్ధతుల ద్వారా జరుగుతుంది. ఈలోపు ఏంటంటే మనకి కళ్ళ ముందు కనపడే వాస్తవాలు అనబడు కుత్సిత కల్పితాలు ఇదే. అయ్యయ్యో చూసారా అతన్ని ఇంకా పిలవలేదు, అయ్యయ్యో చూసారా ఇంకా ఇతను మాట్లాడలేదు అంటే. మరి మన విషయం అన్నాం అనుకోండి, తెలుకుట్టిన దొంగల్లాగా ఉండిపోతాం అంతే కదా.